హలో అండి అందరికీ, ముందుగా దసరా పండగ శుభాకాంక్షలు. ఈరోజు అయితే మీ అందరికీ తెలిసే ఉండొచ్చు దసరా పండగ అని. అయితే మనమైతే దసరా రోజు ఏం చేస్తామో మీ అందరికీ తెలుసు. అయితే మేమైతే ఈవినింగ్ అయింది, దసరా దగ్గరికి అయితే వచ్చేసినాం అన్నమాట. మా దగ్గర వచ్చేసి అయితే జమ్మి చెట్టుకైతే పూజ జరిగిందన్నమాట. జమ్మి చెట్టుకు పూజ జరిగేసి ఇట్లా జమ్మి చెట్టు చుట్టూ మూడు చుట్లు తిరగాలన్నమాట. మూడు చుట్లు తిరిగేసి మంత్రం ఉంటుంది, మీ అందరికీ తెలిసే ఉంటుంది అనుకున్నా. శమీ శమీయతే పాపం, శమీ శత్రు వినాశిని, అర్జునస్య ధనుర్ధారి, రామస్య ప్రియదర్శిని. ఇలా చెప్పుకుంటూ చెట్టు చుట్టూ తిరిగి జమ్మినైతే పంచుకోవాలన్నమాట. దీని తర్వాత అయితే మేమైతే జనగాంలోని బతుకమ్మ కుంట దగ్గర అయితే రావణవధ జరుగుతుందన్నమాట. ప్రతిసారి వెళ్తూ ఉంటాము. సో ఈసారి కూడా మా కుటుంబ సభ్యులతో అయితే మేమైతే వెళ్ళడం జరిగింది. ఇక్కడైతే మీకైతే రావణాసురుడిని అయితే చూపించేస్తాను చూడండి. రావణాసురుడు వచ్చేసి అయితే 10 తలకాయలతో అయితే మంచిగా అక్కడ నిలబెట్టేశారనమాట. ఇక క్రాకర్స్ అయితే ఫుల్ కాలుస్తుండే అనమాట. అవి చాలా బాగున్నాయి అనమాట చూడ్డానికి మనకు కూడా. బట్ not pollution, ఎందుకంటే అది మాకు చాలా దూరంలో ఉంది, డిస్టెన్స్లో ఉంటుంది అనమాట. చూడ్డానికి మాత్రం చాలా బాగుంటుంది. ఇక ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా, లైట్స్, పీపుల్స్, జనాలు అయితే చాలామంది వచ్చినారు. ఇక మేమైతే ఇక్కడైతే కొన్ని ఫొటోస్ దిగుతున్నాము పిల్లలతోటి, ఫ్యామిలీస్ తోటి. మా తమ్ముడు, నేను, మా హస్బెండ్, ఇంకా చాలామంది వచ్చాము ఫ్యామిలీ మెంబర్స్ అందరం. ఇక మీరైతే చూస్తున్నారు కదా, క్రాకర్స్ అయితే చాలా అంటే చాలా మినిమం ఒక 1 అవర్ అలానే ఉంటుంది అనమాట. క్రాకర్స్ కాల్చినంతసేపు అయితే అసలు చూడడానికి అయితే ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది. ఎప్పుడైతే రావణాసురుడిని అయితే కాలవడం అంటే కాల్స్తారో అప్పుడు మాత్రం లైట్స్ ఆఫ్ చేసేసి ఓన్లీ రావణాసురుడిని కాల్చే వ్యూ మాత్రమే ఉంటుంది. అది చూస్తే ఇంకా హ్యాపీ అనిపిస్తుండే అనమాట. అంటే మీ అందరికీ తెలుసు మనం ఈ రోజు రావణాసురుడిని ఎందుకు చంపుతున్నాము అంటే ఇక ఇక్కడైతే మా అత్తయ్య అయితే దీర్ఘంగా చూస్తుందన్నమాట, రావణాసురుడిని ఎప్పుడు కాలుస్తారు, మనం ఎప్పుడు ఇంటికి పోతాము, వచ్చి ఎంతసేపు అవుతుంది అన్నట్టు. ఇక ఇక్కడైతే మేము ఫొటోస్కి స్టిల్స్ ఇస్తూ ఉన్నాం అన్నమాట. మా తమ్ముడు ఫొటోస్ తీస్తున్నాడు. ఇక ఇక్కడ పబ్లిక్ని అందరినీ మా ఆయన అయితే వీడియో తీసేస్తూ ఉన్నాడు. అంటే ఎవ్రీ ఇయర్ ఇలా జరుగుతుంది అనమాట. సాయంత్రం 6 to 8, 8:30 వరకు జరుగుతుంది. ఇలా గెట్ టుగెదర్ అవ్వడం అనేది చాలా మంచిగా అనిపిస్తుంది. ఫ్యామిలీస్ అందరూ అంటే విలేజ్ పీపుల్స్, జనగాంలో ఉన్న వాళ్ళందరూ ఒక దగ్గరకు వచ్చి రావణాసురుడి వధను చూడడానికి, ఆ వ్యూ చూడడానికి కూడా చాలా బాగుంటుంది అన్నమాట. చూస్తున్నారు కదా, మీకు కూడా కనిపిస్తుంది.
సో ఇది మా ఫుల్ వీడియో దసరా సంబరాలు అన్నమాట. సో ఎవరైతే మా యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో please like, share, subscribe, don't forget to bell icon. ఎప్పుడైనా మీకు నా వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు తెలవడానికి అనేసి బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Thank you for watching my video.